ఈరోజు మార్నింగ్ చందు గారికి అయితే డ్యూటీ ఉంది, అందుకే డ్యూటీకి క్యారేజ్ కూడా పట్టుకెళ్తారు కాబట్టి క్యారేజ్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చి ఎగ్ ఎగ్ పరోటా అయితే చేసేస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకా గుడికి కూడా వెళ్ళాలి కాబట్టి ఇంకా చేపలు కూడా వచ్చాయి. నేనైతే తిన్ను కాబట్టి ఈరోజు ఓన్లీ పిల్లలకి అండ్ చందుకి కూడా ఇవి మధ్యాహ్నం అయితే వండుతాను. రొయ్యలు కూడా కొంచెం తీసుకున్నాను. మార్నింగ్ వచ్చి ఎగ్ ఉడబెట్టేసి కొంచెం పరోటా చేసేసాను. రెండు ఎగ్స్ పరోటా అయితే పెట్టాను చందు గారి క్యారేజ్కి. ఇవి ఈవినింగ్ అయితే తింటారు. ఇంకా ఫ్రై అండ్ కర్రీ కూడా చేస్తాను. ఇప్పటికి అయితే వంట అన్నీ కూడా అయిపోయాయండి. హ్యాపీగా ఫ్రెష్ అప్ అయ్యి పిల్లలు కూడా స్నానాలు చేయించేసి ఇప్పుడైతే గుడికైతే బయలుదేరుతున్నాము. ఫస్ట్ వచ్చి ఫ్రెష్ అప్ అయిన తర్వాత బిందె తీసుకొని నీట్గా మొత్తం వాష్ చేసుకున్న తర్వాత నిండుగా నీళ్ళు అంటారు కదా, అంటే మనం వాడకుండా ఉన్న నీళ్ళని అయితే తీసుకొని పసుపు, కుంకుమ, పువ్వులు అన్నీ పెట్టుకున్నాను.
ఒక ప్లేట్లో
ఆ పసుపులో కొంచెం వాటర్ వేసి తడిపిన తర్వాత బిందె చుట్టూ రాసిన తర్వాత కుంకుమతో బొట్లు అయితే పెడుతున్నాను. ఒక ఐదు బొట్లు అయితే పెట్టానండి. పెట్టేసిన తర్వాత పసుపు తీసుకొని పసుపు నీళ్ళుగా తయారు చేయాలి నీళ్ళని. అదంతా పువ్వులు అండ్ కుంకుమ వేసి ఇంకా వేపరమ్మలు కూడా ఇందులో పెట్టి అమ్మవారికి అయితే ఇప్పుడైతే తీసుకువెళ్తున్నాను. ఎక్కువ పసుపు వేయండి, ఎక్కువ పసుపు నీళ్ళుగా చేస్తే అమ్మవారికి చాలా ఇష్టం.
కదా.
వేపరమ్మలకైతే మేడ మీదకైతే వెళ్దాము. ఒక మూడు వేపరమ్మలు అయితే తెచ్చి నీట్గా కడిగిన తర్వాత అప్పుడు మనం ఈ నీటిలో పెట్టుకొని అమ్మవారికి అయితే మనం తీసుకొని వెళ్దాము. ఈ దారగంగమ్మ తల్లి పండగ చాలా పెద్ద పండగ అండి. చాలా బాగా జరుపుతారు, ఘనంగా జరుపుతున్నారు. మేమే ఇదే ఫస్ట్ టైం చూడటము. ఇంకా రేపటి నుంచి అయితే చాలా ప్రోగ్రామ్స్ అనగా చాలా హడావిడిగా ఉంటుందంట. చాలా బాగా జరుపుతున్నారు. మీకు కూడా వీడియోలు అయితే ఉంటాయి, మిస్ అవ్వకుండా వీడియో అయితే చూడండి. ఇప్పుడు మనం వచ్చి వేపరమ్మలకైతే పైకి వచ్చాయని చెప్పాను కదా, ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా మనం వేగంగా అయితే వెళ్ళాలి, అందుకే హడావిడిగా ఉన్నాను. లాక్స్ అన్నీ వేసేసి ఇప్పుడైతే బయలుదేరుతున్నామండి. ఇగోండి, కొంచెం క్లారిటీ లేదు వీడియో, ఏమనుకోవద్దు. చూసి మంచిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. ఇలా అయితే అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. దర్శనం కూడా చాలా బాగా అయింది. కొంచెం ఎండగా ఉంది. ఇంటి దగ్గర నుంచి ఇలా పట్టుకెళ్ళడం చాలా హ్యాపీగా ఉంటుంది కదా, ఏదో తెలియని ఆనందం అండి. నాకైతే ఇలాంటివంటే చాలా ఇష్టం. నాకు కూడా మంచిగా సూట్ అయిపోతాయి అనిపిస్తుంది ఇలాంటి పూజలు అంటే. చాలా ఇంట్రెస్ట్, ఇంకా చెప్పలేనంత ఇంట్రెస్ట్. అప్పుడైతే చాలా ఎక్కువ పూజలు చేసేదాన్ని, ఇప్పుడు ఈ మధ్యనైతే కొంచెం తగ్గించేసాను. కానీ చాలా రష్గా ఉన్నాయండి. మార్నింగ్ ఏంటంటే మరీ రష్గా ఉందంట. ఇప్పుడు కొంచెం నేనైతే <laughs> లేట్గా వెళ్ళాను కాబట్టి కొంచెం పర్వాలేదు. అందరూ కూడా అదే అంటున్నారు, ఇప్పుడు వెళ్ళడమే కరెక్ట్లే అమ్మ, కొంచెం ఖాళీగా ఉంది అనేసి అన్నారు.
అమ్మవారి దగ్గరికి అయితే
వచ్చేసాము. చూడండి దారగంగమ్మ తల్లి, అగో పక్కనే అమ్మవారిని పెట్టి అభిషేకాలు అయితే జరుపుతున్నారు. చాలా ఘనంగా ఉందండి, చాలా హ్యాపీ అనిపించింది నాకు. చాలా చాలా హ్యాపీ తల్లి. అంటే కొంచెం తిన్నాం ఆపచ్చు కదా, ఎందుకు అంత తినడం, ఎందుకలా సార్ స్లో తిను.
దీంట్లో ఉన్న
ఫ్రెండ్స్ కొంచెం పెరుగన్నం అయితే తిన్నాము, చాలా ఆకలిగా ఉంది. సాయి మిక్చర్ గుండు బాస్ బాగుంది. సాల్ట్ ఏది విద్య? సాల్ట్ సాయి, సాల్ట్.
ఎందుకన్నా మనం పడుకుంటాం, మరి ఆడు పడుకోరా?
అబ్బా ఆకలితో ఉండేటప్పుడు ఏది తిన్నా అమృతమేనండి.
అన్యా ఇచ్చుడు, అన్యా
అవునండి.
అని ఇచ్చుడు. ఇప్పుడు మనం పడుకుంటాం.
మమ్మీ
ఇప్పుడు ఆమె కదా ఆకలి పడుకోరా?
చెల్లి కూడా తెలుసా, మనకి కరెంట్ ఉన్నంత వరకు కరెంట్లో పని చేసే వాళ్ళకి కరెంట్ ఉండదు, తెలుసా నీకు?
మరి మనకెందుకు పోయింది?
వాళ్ళకి కరెంట్ వేసుకుని మనకి తీసేస్తారు ఒక టెన్ మినిట్స్.
మరి మనకొస్తే వాళ్ళు తీసేస్తారా?
నువ్వు సైలెంట్ ఉండు మమ్మీ, నేను చూసుకుంటా పలుకు. అదిగో తినేస్తున్నావు అంకుల్ లక్కింత.